Gangsta ruthless, they gonna be vicious. The devil color faces, so they show you the bruises.
Deputy CM power star Pawan Kalyan నటించిన OG దేశవ్యాప్తంగా అన్ని థియేటర్లో రిలీజ్ కు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం సైతం సినిమా టికెట్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా బెనిఫిట్ షోకి ఒక్క టికెట్ 1000 రూపాయలకు అమ్ముకునే విధంగా ప్రత్యేక ఆర్డర్లు జారీ చేసింది. ఇది కాస్త తీవ్ర చర్చనీయాంశంగా మారింది. OG సినిమా బెనిఫిట్ షోకి టికెట్ ను ఏకంగా 1000 రూపాయలకు అమ్ముకోవడానికి 10 రోజుల పాటు ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేస్తూ కొందరు సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు.
యంగ్ డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా డివివి దానయ్య నిర్మించిన OG మూవీ వచ్చే వారం ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో చిత్ర నిర్మాత విజ్ఞప్తి మేరకు ఏపీ ప్రభుత్వం బుధవారం ప్రత్యేక జీవో జారీ చేసింది. దీని ప్రకారం ఈ నెల 24 రాత్రి 1 గంటకు ప్రదర్శించే బెనిఫిట్ షో టికెట్ ధరను జీఎస్టీతో కలిపి 1000 రూపాయలుగా నిర్ణయించారు. అంతేకాకుండా సినిమా రిలీజ్ అయిన నాటి నుంచి 10 రోజుల పాటు అంటే అక్టోబర్ 4 వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ లో 125 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 150 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. అయితే ప్రభుత్వ నిర్ణయంపై చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ ఏపీ ప్రభుత్వానికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కు కృతజ్ఞతలు తెలియజేసింది. కానీ నిర్ణయంపై వైసీపీ నేతలు అలాగే కొంతమంది నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ తన సినిమా కోసం అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో ఉల్లి రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతుంటే కేవలం 3 గంటల సినిమా కోసం 1000 రూపాయల టికెట్కు అనుమతి ఇవ్వడం దారుణమని సామాజిక మాధ్యమాల్లో విమర్శలు గుప్పిస్తున్నారు. కూటమి పాలనలో సినిమా టికెట్ రేట్లకు ఉన్న విలువ అన్నం పెట్టే రైతన్న పంటలకు లేదని అంటున్నారు. వైఎస్ జగన్ లేని లోటు ఏపీ ప్రజలకు ఇప్పుడిప్పుడే తెలుస్తోందనే కామెంట్లు కూడా వస్తున్నాయి. పరిమిత బడ్జెట్తో తీసిన OG సినిమాకి ఇంత భారీ పెంపు అవసరమా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. గతంలో సినిమా బడ్జెట్ను బట్టి టికెట్ ధరల పెంపుకు అనుమతులు ఇచ్చేవారని, కానీ OG సినిమా విషయంలో ఆ నిబంధన పాటించలేదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. రైతులు 4 నెలలు కష్టపడి పండించిన ఉల్లికి 30 పైసలు, టమాటాకు రూపాయి, కానీ 3 గంటల సినిమాకు 1000 రూపాయల అంటూ మరికొంతమంది నెటిజన్స్ సోషల్ మీడియా వేదికగా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. సాధారణంగా టికెట్ రేట్ల పెంపు అనేది సినిమా బడ్జెట్ ని బట్టి పెంచుకునేందుకు అనుమతులిస్తుంటాయి ప్రభుత్వాలు. కానీ OG విషయంలో ఈ నిబంధన ఏమాత్రం పాటించలేదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. పుష్ప 2, గేమ్ చేంజర్, కల్కి సినిమాల బడ్జెట్ ఎక్కువ కాబట్టి భారీగా ధరలు పెంచడంలో అర్థముంది. కానీ మినిమం బడ్జెట్ తో తెరకెక్కిన OG కి ఈ స్థాయిలో టికెట్ రేట్లు పెంచడం వెనక పవన్ కళ్యాణ్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని కొంతమంది విమర్శిస్తున్నారు. అంతంత రేట్లు పెంచేస్తే సామాన్య ప్రజలు సినిమా ఎలా చూడాలని మరికొంతమంది నిలదీస్తున్నారు. ప్రస్తుతం ఈ అంశం అటు సోషల్ మీడియాతో పాటు ఇటు ఇండస్ట్రీ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
మరి దీనిపై OG మేకర్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఇక OG సినిమా కోసం పవన్ ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సినిమాపై హైప్ భారీ స్థాయిలో నెలకొంది. అటు ఓవర్సీస్ లోనూ OG అడ్వాన్స్ బుకింగ్స్ లో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఇక OG ట్రైలర్ ను ఈ నెల 21న విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించడంతో పవన్ ఫ్యాన్స్ అంతా OG ట్రైలర్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Guns and roses, they're gonna be vicious. The devil color dances on the show you the bruises.